నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వారికి ఏ విషయంలో ప్రతికూలంగా ఉంటుంది, ఏ విషయంలో అనుకూలంగా ఉంటుంది, మరి ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈరోజు కార్యక్రమంలో తెలుసుకుందామండి. మరి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ముందుగా మనకి ఈ మార్చ్ మంత్లోకి అడుగు పెట్టాం కాబట్టి మార్చ్ మంత్లో ఉన్నటువంటి పర్వదినాలు ఏంటో తెలియజేస్తారా?
వసుంధర గారు, మనకి ఇది ఫాల్గుణ మాసంతో స్టార్ట్ అయిపోతుందండి. ఇందులో మనకి రెండు ముఖ్యమైన పండుగలు ఉంటాయండి. ఒకటి హోళీ పండుగ స్టార్ట్ అవుతుందండి, మనకి పౌర్ణమి రోజు వస్తుంది. తర్వాత మనకి అంతే ఇయర్ ఎండ్ అనుకోవాలి మనం, దాంతో ఉగాది పండుగ వస్తుందండి. సో ఉగాది కూడాను మనకి మార్చి 30th ఉంది కాబట్టి ఇంకా అక్కడ నుంచి మనకి కొత్త ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. ఈ క్యాలెండర్ అంతా వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇది కాకుండా ఈ రోజుల్లో మనకి శుక్రమౌఢ్యం కూడా ఉందండి. మార్చి 18th నుంచి 20th ఒక 10 డేస్ ఉంటుంది అనమాట. ఈ 10 డేస్కి పుణ్యకార్యాలు చేయడానికి నిషిద్ధం. అంటే ఏంటి, మనకి అక్షరాభ్యాసం చేసుకోవాలన్నా కానీ, అన్నప్రాసన చేసుకోవాలన్నా, గృహప్రవేశాలు ఇలాంటి వాటికి చేయడానికి అంత అనుకూలమైన టైం కదా. ఆ 10 డేస్ వదులుకొని మళ్ళీ తర్వాత చేసుకోవచ్చండి.
సురేష్ బాబు గారు, మరి మనం ద్వాదశ రాశులను తీసుకున్నట్లయితే కనుక ముందుగా మేషరాశి వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తారా?
మనం ఒక ముక్కలా చెప్పాలంటే మేషరాశి మార్చి 2025 కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక సామాన్యంగా ఉంటుంది. అంటే పెద్ద ఒడిదుడుకులు లేకుండా, అలా అని పెద్ద గెయిన్ లాభాలు వచ్చే విధంగా ఉండదు. అలా అని వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్ అయితే ఏం లేదు. వీళ్ళకి వేద విపరీత వేద అన్న కాన్సెప్ట్ వల్ల ఎక్కడైతే గ్రహాలు వీళ్ళని బాధించే టైం ఉందో విపరీత వేద వచ్చే ఆఫీస్ని, అలానే ఎక్కడైతే గ్రహాలు సపోర్ట్ చేస్తున్నా అప్పుడు వేద వచ్చే ఆఫీస్ని అనమాట. అందుకని చెప్పేసి ఒక సామాన్యంగా ఉండే మాసం, ఒక రకంగా చెప్పుకుంటే మంచి మాసం, బాగుంది అని మనం చెప్పుకోవాలన్నమాట. అంటే ఇబ్బంది లేనప్పుడు ఇంకంతా బాగున్నట్టే కదండి. మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఇందులో అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, మనకి కృతిక ఫస్ట్ పాదం, వీళ్ళంతా మనకి మేషరాశి వస్తారని గమనించుకోమంటే ఎప్పుడైతే మనకి ఈ ఈ ఈ 9 పాదాలు కనుక మేషరాశిలో ప్లస్ పేరు బలం కనుక చూసుకున్నాం అనుకోండి, చు చే చో లా లి లు ఏ లా లో ఆ ఈ అక్షరాలు మోరార్లస్ ఇదే సౌండ్తో ఉన్న అక్షరాలంతా కూడా మనకి మేషరాశి వస్తారండి. మనం సూక్ష్మ గోచారం లఘు గోచారం ఒక కాన్సెప్ట్ కనుక చూసుకుంటే మనకి ముఖ్య అంశాలలాగా సమరీ లాగా మనకి ఒక ముందుగానే మన మహర్షులు సంస్కృతంలో 2-3 ముక్కలు చెప్పేస్తారండి. వాళ్ళు ఏం చెప్తారంటే విత్తలాభం ధనచ్ఛేదం ధనలాభం పరాభయం అర్ధప్రాప్తి. అంటే వీళ్ళకి మాసం అంతా టోటల్గా మనీ రిలేటెడ్ ఎక్కువ ఉంటుందండి. ట్రాన్సాక్షన్స్ రావటం, ట్రాన్సాక్షన్ జరగటం కానివ్వండి, అప్రైజల్స్ రావటం కానివ్వండి, సీనియర్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ కానివ్వండి, మనీ డిస్పర్షన్ వీటి గురించి ఎక్కువ ఉంటుందండి. హోల్ డిస్కషన్ అంతా మనీ రిలేటెడ్ వీళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం సింపుల్గా చూసుకుంటే విత్త లాభం అంటే వీళ్ళకి ఆర్థిక పరంగా చాలా లాభవంతంగా ఉంటుంది. అయితే ధనం ఖర్చు కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా <clears throat> వీళ్ళకి రావాల్సిన ధనం రాకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడో ధనంగా ఎక్స్పెక్ట్ చేసుకుంటే ఇవంటే అంటే మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ నుంచి రావాల్సిన చోట కొన్ని ఆగిపోయి ఎక్కువ ఉంటుంది. బట్ మనీ అయితే వస్తుంది, మనీ ఖర్చు అవుతుంది. ఇంతకు మించి పెద్ద ఎక్కువగా మనం చెప్పుకోవడానికి అయితే ఏం లేదండి. మనీ రిలేటెడ్ అంతా ఇక్కడ ఉంటుంది. మనం సూర్యుడి యొక్క పొజిషన్ మన గోచారం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి 12th హౌస్లో ఉండి 6th హౌస్ని చూస్తూ ఉన్నారంటే 12th హౌస్లో సూర్యుడు ఉంటే ఏమవుతుందంటే ఇది కొంచెం అనుకూలమైన స్థితి కాదు అని చెప్పుకోవాలంటే ఏ విధంగా అనుకూలంగా ఉండదంటే మనకి స్వస్థాన నాశనం చైవ బంధు రోగ ధన వ్యయం ప్రాణ పర్యంతమాపత్తి రవమానం వ్యయే రవు అని చెప్తారు అనమాట. అంటే ఏమవుతుందంటే స్వస్థాన నాశనం చేయవ, వీళ్ళకి ప్రొఫెషన్లో కొంచెం ఇబ్బందులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు అవమానించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంతేకాకుండా బంధు రోగ ధనం వ్యయం అంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి, బంధువులతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ప్రాణ పర్యంతం ఆపత్యం, 12th హౌస్లో సన్ వచ్చేటప్పటికి అంత మంచిది కాదండి. వీళ్ళు కొంచెం ఓవర్ టైర్డ్నెస్ రావటం, తర్వాత కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళ దృష్టి 6th హౌస్లో ఉండటం కన్నా శత్రువులు వీళ్ళని ఏం చేయరండి. ఓకే, వాళ్ళు ఇబ్బంది పెట్టే విధంగానే ఉంటారు కానివ్వండి. అంతకుముందు ఏదైనా బాగా దీర్ఘకాలికంగా రోగం ఉంటే ఆ రోగం నుంచి ఉపశమనం వస్తుంది. శత్రువులు ఎవరైనా కనుకుంటే ఆ శత్రువుల నుంచి కూడా వీళ్ళకి ఉపశమనం వస్తుంది, అయితే వీళ్ళు ఏమి చేయరు. సో ఇప్పుడు దాకా మనం చెప్పుకునే విషయాలు తప్ప మనకు రకంగా చెప్పండి ఒక సామాన్యంగా ఉంది, పెద్ద ఒడిదుడుకులు లేని విధంగా సూర్యుడు వీళ్ళకి ఉన్నారండి. కుజుడు వీళ్ళకి బాగా యోగ్యతనిస్తున్నాడండి. అన్ని విధాల కుజుడు చక్కగా యోగ్యతనిస్తున్నాడు. కానీ వాళ్ళ యొక్క యోగ్యతనిచ్చే దాన్ని వీళ్ళకి ఎక్కువ ఎక్స్పీరియన్స్ అవ్వరు అనమాట. మామూలుగా వీళ్ళకి ఏం చేస్తారంటేనండి, మనకి విత్తలాభం, సదా ఆరోగ్యం, మిష్ట సిద్ధి, సుఖావహ, వస్త్రలాభో ధన ప్రాప్తి తృతీయ స్థానికే కుజ. మూడో ఇంట్లో కనుక కుజుడు ఉంటే ఏమవుతుందంటే ధనలాభం వచ్చేస్తుంది, సదా ఆరోగ్యం ఉంటుంది, ఇష్ట సిద్ధి. వీళ్ళు ఇంతకుముందు కనుక ఏదైనా ఒక ప్లాన్ కానీ ఏదైనా పెట్టుకొని ఉంటే ఈ టైంలో వాళ్ళకి ఎన్కాష్మెంట్ అవకాశం ఎక్కువగా ఉంటుంది. సుఖావహ, కొంచెం మనకి సుఖంగా హ్యాపీగా కంఫర్ట్గా లగ్జరీగా ఉండే అవకాశం ఎక్కువ, ధనము ధాన్యము లాభం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి ఆరో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి శత్రువుల పైన విజయం ఉంటుంది. మనీ ప్రకారంగా చాలా బాగుంటుంది. లోన్ కానీ ఏమైనా కనుక రావాల్సి ఉంటే ఈ టైంలో వాళ్ళకి లోన్లు అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. పర్సనల్ లోన్స్ తీసుకున్నా కానివ్వండి, మార్టిగేజ్ లోన్స్ ఇవన్నీ కనుక వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. 10th హౌస్లో దృష్టి ఉండటం వల్ల కానీ మళ్ళీ ప్రోగ్రెస్ కెరియర్లో కూడా బాగుంటుంది. సో ఒక రకంగా చూడాలంటే మనకి చాలా రోజుల తర్వాత చాలా మంచి ఒక మంచి మాసం. ఈ టయాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనం అనుకుందాం. శుక్రుడు కూడాను వీళ్ళకి కొంచెం డిసీజ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి. గుప్త రోగాలు అంటారు కదా, ఇవి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. యాక్చువల్గా శుక్రుడు వీళ్ళకి 12th హౌస్లో ఉండటం వల్ల కూడా యోగ్యతనే ఇస్తున్నాడండి. మనకి వేద విపరీత వేద కాన్సెప్ట్ ఉండటం వల్ల ఏ విధంగా అంటే ఇంతకుముందు వీళ్ళకి ఏదైనా బాధలు పడుతుంటే ఆ బాధల నుంచి ఉపశమనం వస్తుంది. ఎలాంటి బాధలు అంటే శస్త్రపీడ, చోర బాధ. అంటే ఇంతకుముందు వాళ్ళు కనుక సర్జరీస్ కనుక ఏమైనా అయిన ఉంటే ఈ టైంలో నుంచి వాళ్ళకి ఉపశమనం వస్తుంది. అంతేకాకుండా వీళ్ళకి సంబంధించిన ధనం కానీ ఏదైనా కనుక పోయి ఉంటే దాంట్లో తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మహాభయం, అతిగా భయపడే అవకాశం ఇంతకుముందు ఏదైనా పడుతుంటే నుంచి ఫ్రీడమ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఏ విధంగా చూసుకున్నా కానీ శుక్రుడు వీళ్ళకి ఒక సామాన్యమైన ఫలితాలను ఇస్తున్నారు కాబట్టి అండి, దేనికి వీళ్ళకి టెన్షన్ పడిన అవసరం అయితే ఏం లేదండి. మార్చి మంత్ ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే మంత్ అని మనం చెప్పుకోవాలండి.
మరి మనం నక్షత్రాల వయసు చూసినట్లయితే కనుక ఈ మేషరాశి వారికి ఏ ఏ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మనకి 3 నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక. అశ్విని కంప్లీట్గా ఉంటుంది, భరణి కూడా, కృతిక వచ్చే ఓన్లీ ఒక పాదమే ఉంటుందండి. వీళ్ళకి మనం చూసుకున్నాం అనుకోండి, 2 విషయాలు చాలా పాజిటివ్గా ఉంది, కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ వీళ్ళకి ఎక్కడ పాజిటివ్గా ఉందంటే ఈ మాసం అంతా వీళ్ళకి చాలా సౌఖ్యంగా ఉంటుంది, కంఫర్టబుల్ లగ్జరీగా ఉంటారు. అంతేకాకుండా లాభప్రదంగా కూడా ఉంటుందండి. ఫస్ట్ 2 వీక్స్ వీళ్ళకి ఏదైనా పని చేస్తే అందులో బాగా లాభం ఉంటుంది. అయితే వీళ్ళకి కలహం అండి, కొంచెం కలహము, నాశనము, మృత్యు భయం అని చెప్తారనమాట. వీళ్ళకి ఎక్కడైనా గొడవలు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే మృత్యు భయం అంటే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే నాశనం, వీళ్ళు కనుక ఏదైనా కనుక వర్క్ చేయాలని తలపెడితే అందులో వృద్ధి రాకుండా ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఆటంకాలు వచ్చే అవకాశం.
అదేవిధంగా భరణి నక్షత్రం వాళ్ళకి కూడాను సౌఖ్యంగా ఉంటారు, లాభప్రదంగా ఉంటారు, కలహము నాశనము చూపిస్తుందండి. అంటే వీళ్ళు చేసిన పనిలో రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కృతికా నక్షత్రం వాళ్ళకి లాభము, క్షేమము, కలహము, హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కలహము, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకం చూసుకుంటే సౌఖ్యంగా ఉంటుంది, ఓకే, లాభప్రదంగా ఉంటుంది. ఈ 3 నక్షత్రం వాళ్ళకి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి సంబంధించిన ధనానికి సంబంధించిన విషయాలు ఏదైనా రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
మరి మనం ఇప్పుడు నక్షత్రాల వయసు కూడా అందరివి చూసిన తర్వాత ఇప్పుడు ఈ 3 నక్షత్రాలు తీసుకున్నట్లయితే కనుక లాభప్రదంగా ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న ఆటంకాలు అయితే ఉన్నాయి కాబట్టి వీరు ఈ మార్చ్ మంత్లో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా?
వీళ్ళు కృతికా నక్షత్రం అండి. కృతికా నక్షత్రం వాళ్ళకి కొంచెం హెల్త్ బ్లడ్లో చేంజెస్ వచ్చేసి కొంచెం వైరల్ ఫీవర్ కానివ్వండి, లేదంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి మేజర్ తీసుకోవాల్సిందండి కుజుడికి సంబంధించిన విషయాల్లో కొంచెం రెమెడీస్ ఎక్కువగా చేసుకోవాలండి. వీళ్ళు కందులు 1 కేజీ బావు దానం చేసిన, లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సుబ్రహ్మణ్యేశ్వర భుజంగ స్తోత్రం అని ఉంటుంది, అది చదువుకున్న చాలా బాగుంటుంది. తర్వాత వీళ్ళకి శుక్రుడికి సంబంధించి ధనానికి సంబంధించి రావాల్సిన రాకుండా ఆగిపోయేది ఎక్కువ ఉంటుందండి. అగైన్ వీళ్ళకి ఏమంటే ఉన్న తీవ్రతను బట్టి పరిహారాలు చేసుకోవాలి. నిన్న ఎవరో చెప్తున్నారు, ఏమంటే మీరు ఈ వీడియో చూసామంటే 45 డేస్ నుంచి చేస్తున్నామండి అని చెప్పి. నేను అడిగా ఏంటండి మీ ఇష్ట సిద్ధి, ఏం సాధించాలో కూడా పెద్ద లిస్ట్ చెప్పారన్నమాట. నేను చెప్పానమ్మా, ఇలా 15 రోజులు 20 రోజులు చేస్తే అర్జునుడు అంతవాడు 14 సంవత్సరాలు శ్రీకృష్ణుడు యొక్క ఆజ్ఞతో చేస్తే పాశుపతాస్త్రం వచ్చిందండి. ఎందుకంటే కౌరవ సేనని ఎదిరించాలి అంత ఈజీ కాదండి. మీకు సాధించాల్సిందేమో ఎక్కువగా ఉంది, చిన్న చిన్న చేస్తే కుదరదండి. అందుకని మీకున్న తీవ్రతను బట్టి పరిహారాలు చేసుకోవాలి. కొన్నిటికైతే జపాలే పోతాయి, కొన్ని మెడిటేషన్, కొన్ని ఏం చేయనవద్దు అసలు. నేను చాలామందికి ఏమొద్దండి, రిలాక్స్ అవ్వండి అని చెప్తాను. మనకి శని పెట్టే బాధలు ఉంటాయండి, రిలాక్స్ అవ్వండి ఫస్ట్. ప్రతిసారి ఇది సాధించాలి అది సాధించాలని కాదండి, జస్ట్ రిలాక్స్ సమ్ టైమ్స్. Meditation చేయండి, యోగా చేయండి, ఆ టైం పాస్ అవ్వండి చెప్తాను. అలానే వీళ్ళకి శుక్రునికి సంబంధించిన పనులు కావాల్సిన అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి, డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి సింపుల్గా చేసుకుంటే మనకి ఇంట్లో తులసి చెట్టు, ఓకే, నెయ్యితో దీపం వెలిగించిన, లేదంటే విత్తడి కుందులో నెయ్యితో ఆవు నెయ్యితో కనుక దీపారాధన చేసిన, ఈవినింగ్ టైం ప్రదోష కాలంలో తులసి చెట్టు దగ్గర మనకి దీపాలు పెట్టినా కానీ ధనలాభం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉందండి. ఇవి కాకుండా వాళ్ళకి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి, కోర్టు కేసులు ఉంటాయి, పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, వీళ్ళకి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందంటే ఈ గొడవల నుంచి బయటపడటానికి వీళ్ళు మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుందండి. ఇది ప్రదోష కాలంలో చేయించుకుంటే చాలా చాలా ఉత్తమం. ఇన్స్టెంట్గా చాలా రిలీఫ్ వచ్చేస్తుంది. తర్వాత ఇంతేకాకుండా ఎవరికైనా కనుక మృత్యు భయము అని కనుక ఎవరైనా ఉంటే కనుక వేద ఆశీర్వాదం తీసుకుంటే చాలా బాగుంటుందండి. వన్స్ అప్ అంటే మన పూర్వకాలంలో అది చేసేవాళ్ళు, రాజులు కానీ పెద్ద పెద్ద పనికి వెళ్ళేటప్పుడు బ్రాహ్మణోత్తములు వచ్చేసి వేద ఘోష చేసేవాళ్ళు అండి. అలానే వేద ఆశీర్వాదం అని ఉంటుందండి. అది అంతా మాకు 10 minutes ఏమో ఉంటుందండి. అది కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేసి పట్టుకొని మాకు బయటికి పని వెళ్తున్నామండి, మాకు ఫోన్లో అయినా సరే ఆశీర్వాదం చేయమంటే చేసేవాళ్ళు ఉన్నారు. ఇది కనుక చేసుకుంటే ఈ మృత్యు భయం నుంచి, ఈ నాశనం అన్న మాట నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
అలాగే అండి. మరి ముందుగా ఈ మేషరాశి వారికి మార్చ్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా చాలా క్లుప్తంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి మేషరాశి వారికి ఈ మార్చ్ మొత్తం కూడా ఎలా ఉండబోతుందన్న విషయాలన్నీ కూడా సురేష్ బాబు గారు అయితే తెలియజేయడం జరిగింది కదా. మరి ఇందులో ఉన్నటువంటి పరిహారాలు మీరు ఏమైనా పాటించాలి అనుకుంటే తప్పకుండా పాటించవచ్చు. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నప్పటికీ మీరు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి నేరుగా మీరే సురేష్ బాబు గారితో మాట్లాడవచ్చు. మరి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.